హాయ్ అండి, నమస్తే. నేను మీ Usha. Welcome to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసి బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేయాలో చూపించబోతున్నాను. బ్లౌజ్ని ఫోల్డింగ్స్ విప్పేసి ఓపెనింగ్స్ మనకు ఆపోజిట్లో, మడతలు మనకు ఎదురుగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా తిరగలు తీసేసి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ రెండు కూడా జాయింట్స్ ఒక దగ్గరకు తీసుకొచ్చి వెనక పక్క ఉండే కప్పునైతే కొలుచుకోవాలి. ఆది బ్లౌజ్ కన్నా ఒక పావించు ఎక్స్ట్రా పెట్టేసుకొని లూజు ఆది బ్లౌజ్ కన్నా కూడా ఒక వన్ ఇంచ్ ఎక్కువైతే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత సైడ్ బార్ మొత్తం కూడా ఆది బ్లౌజ్ ప్రకారమే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బ్లౌజు ఎంత పొడవుందో టేప్తోనైతే కొలుచుకుందాం. ఇలా షోల్డర్స్ దగ్గర నుంచి మనం నడుం బెల్ట్ వేస్తాం కదా, అక్కడ వరకు కూడా టేప్తోనైతే చెక్ చేసుకోవాలి. నేను ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేశానండి, ఆరు ఇంచులు అయితే వచ్చింది. బ్లౌజ్ మొత్తం పొడవు పదిహేనున్నర ఇంచులు అయితే వచ్చింది. పదిహేనున్నర ఇంచులకి ఒక పావు ఇంచు కలిపేసి పావు తక్కువ పదహారు ఇంచులతోనైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే నెక్ కూడా మార్కింగ్ చేసుకుందాం. రెండించులతో మార్కింగ్ చేసేసి ఇక్కడ కూడా రెండించులతో మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. షోల్డర్ మూడు ఉందండి, మూడు ఇంచులతో మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచులతో మార్కింగ్ చేశాను. మనం షోల్డరు నెక్ కలిపి ఐదు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ మనం ఆర్మ్ లూజ్ చూసే దగ్గర కూడా సేమ్ ఐదు ఇంచులు అయితే ఉండాలి. ఆర్మ్ రౌండ్ కోసం ఒకటిన్నర ఇంచులతోనైతే మార్కింగ్ చేసేసి నెక్ షోల్డర్ మొత్తం కూడా ఇలా స్క్వేర్ లాగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచుతో రౌండ్గానైతే మార్కింగ్ చేశాను నెక్. ఇక ఈ మార్కింగ్ మీదనే మనం కట్ చేసుకోవాలి. వీడియో స్పీడ్గా ఉందనేసి నేను వాయిస్ ఓవర్ కూడా స్పీడ్గానే ఇస్తున్నాను. కావాలంటే మీరు కొంచెం స్లోగా పెట్టేసుకొని చూడవచ్చు. తరువాత నేను హ్యాండ్స్ అయితే కట్ చేయబోతున్నాను. హ్యాండ్స్ కోసం క్లాత్ని నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి. ఇలా ఎగువ దిగువలు లేకోకుండా కరెక్ట్గా అయితే చూసుకోవాలి. హెమ్మింగ్ చేయడం కోసం వన్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఇది సాదా బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ చేయాలి కనుక నేను వన్ ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టేశాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి. నెక్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు వరకు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం హ్యాండ్స్ పొడవు తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. అలాగే మనకు ఎదురుగా కూడా తొమ్మిది ఇంచులతో మార్కింగ్ చేసి డౌను మూడు ఇంచులతో మార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ రెండించులతో మార్కింగ్ చేసి హ్యాండ్ షేప్ని అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకుందాము. కట్ చేసిన తర్వాత సెంటర్లో ఒక టక్స్ ఇచ్చేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసమని లోచంక అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లోచంక తీసిన తర్వాత ఇలా టక్స్ ఇచ్చేసి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి ముక్కలు ఏమన్నా పడుతున్నాయో లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకుందాము. ఇవి హ్యాండ్స్ ఏమీ పడటం లేదు, హ్యాండ్స్ అయితే సరిపోతున్నాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం ఈసారి ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండాలి. బ్యాక్ పార్ట్ క్లాత్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ పార్ట్ని ఇలా మెయిన్ క్లాత్ మీద క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. షేపు బెల్ట్ మందం మనం రెండించుల మందం అయితే మడుచుకోవాలి. నెక్కు కాకుండా మిగిలిన పార్ట్ మొత్తం కూడా సేమ్ బ్యాక్ పార్ట్ లాగానే మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ను తీసేసి ఆది బ్లౌజ్ని అయితే తీసుకుందాం. ఆది బ్లౌజ్కి ఉక్సుల పట్టీ ఉంటుంది కదా, ఉక్సుల పట్టీ వైపుతోటే మనం ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ అయితే కొలుచుకోవాల్సి ఉంటుంది. నేను పెట్టిన మార్కింగ్ అయితే సరిపోయింది. అలాగే ఉక్సుల పట్టీ వద్ద మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా, ఆ బెల్ట్ వరకు కూడా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే సైడ్ కూడా ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. మీకు ఎంతవరకు మార్కింగ్ చేసుకోవాలని తెలియకపోతే ఆది బ్లౌజు షోల్డర్స్ దగ్గర నుంచి మనం సెంటర్లో డాట్ వేస్తాం కదా, అక్కడ ఖర్చు వరకు ఇలా క్రాస్గా పట్టుకొని చూస్తే మనకి ఎంతవరకు మార్కింగ్ చేయాలో తెలుస్తుంది. ఇక ఇలా మార్కింగ్ చేసిన తర్వాత అయితే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని అనుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి మనం టక్స్ వేసుకుంటాం కదండి, ఆ టక్స్ వేసుకోవటానికి డాట్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి మూడు వైపులు కూడా టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇక మిగిలిన క్లాత్లోనైతే మనం షేప్ బెల్టులు అవి కట్ చేసుకోవాలండి. ఈ క్లాత్లో అంచుల వైపు ఉంటాయి కదండి, ఆ క్లాత్ని మనం ఉక్సుల పట్టీకి అలాగే నడుం బెల్ట్కి అయితే యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ రెండు మడతల మీద అయితే క్లాత్ వచ్చింది. ఇంకొక క్లాత్లో కూడా నేను నడుం బెల్ట్కి ఉక్సుల పట్టీకి అయితే కట్ చేస్తున్నాను. తర్వాత మనం బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేసాం కదండి, ఆ నెక్లో ఉన్న క్లాత్ని అయితే మనం కాజాల పట్టీకి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత నేను షేప్ బెల్టులను అయితే కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం ఎంత ఉందనేది చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. షేప్ బెల్టుల కోసం కొంచెం జాయింట్స్ అయితే పడేలాగా ఉన్నాయండి, కొంచెమే కాబట్టి మనం జాయింట్స్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఒక షేప్ బెల్ట్ అయితే కట్ చేశానండి. ఇలా జాయింట్స్ పడుతున్నాయి కదా, దానికోసమని చిన్న ముక్కనైతే కట్ చేసుకొని చూసుకుంటున్నాను సరిపోతున్నాయా లేదా అనేసి. దానికి సరిపోను క్లాత్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి.
కటింగ్ చేసే సమయంలోనే వాటికి సరిపడే ముక్కల్ని అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత కుట్టే సమయంలో ఒక్కోసారి మనం అన్నీ ఏమి జాయింట్స్ లేవు కదా అనేసి క్లాత్ మొత్తం వేస్ట్ అయితే చేస్తాము. ముందే వాటికి సరిపడే ముక్కల్ని అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక షేప్ బెల్ట్ అయితే వచ్చింది. ఇంకొక రెండవ షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ మిగిలిన క్లాత్లోనైతే నేను ఇంకొక షేప్ బెల్ట్ని అయితే ఈ విధంగా మడత వేసి అయితే కట్ చేస్తున్నాను. మీరు కూడా చూడండి. సేమ్ ఫస్ట్ బెల్ట్ కట్ చేశాను కదా, దానిలాగే దీనిని కూడా కట్ చేస్తున్నాను. ఈ షేప్ బెల్ట్కి కూడా కొంచెం జాయింట్స్ అనేవి పడుతున్నాయండి. వాటికి కూడా నేను ముక్కలు ఏవి సరిపోతాయి అని అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ బ్లౌజ్ కటింగ్ వీడియో. దీని స్టిచ్చింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తా.